ఇది ఉన్నది గట్లే మరి ఏముంది ఆయనది, ఏమి ఇచ్చింది లేదు పోయింది లేదు.
ఇచ్చినట్లు కానీ అందరికి 6 గ్యారెంటీలు అందినాయి అంటుంది కదా.
ఏమిచ్చిండు? ఏమి గ్యారంటీలు ఇచ్చిండు? గ్యాస్ అన్నాడు, గ్యాస్ పైసలు పడతలేదు. ఇప్పుడు కరెంట్ బిల్ అన్నాడు, అది మా ఓనాడు వస్తుంది, ఓనాడు వస్తుంది.
24 గంటలు కరెంట్ ఇచ్చిన అంటుండు కదా.
కరెంట్ ఎక్కడ? కరెంట్ ఇస్తే నువ్వు మా బిల్లే కొట్టబట్టి ఇక నువ్వు కరెంట్ ఏమి ఇస్తే ఎక్కడికెళ్ళి వస్తుంది? ఉందా ఇప్పుడు చూడు లేనా కరెంట్
కరెంట్ లేదు ఇంట్లో.
లేదు ఇప్పుడు.
అయ్యి 24 గంటలే అసలు ఒక నిమిషం కరెంట్ పోతలే అంటుండు.
ఇప్పుడు చూడు పో, 6 గంటలకు పోయింది ఇప్పటిదాకా చూడు.
పొద్దున పోయింది 6 గంటలకు. ఇప్పుడు
ఇప్పటిదాకా లేదు.
ఇప్పుడు రేపు ముప్ప సంవత్సరం అవుతుంది అధికారంలో congress వచ్చి.
అదే అదే
సంవత్సరం పాలన ఎట్లుంది?
ఏం మరి ఇక పింఛన్ ఇస్తాను, ఇకనే 4000 ఇస్తా అని చెప్పిండు. మనమైతే అడగలే కదా, అడగలే కదా, ఆయనే అన్నాడు. ఆ కేసీఆర్ 3000 ఇస్తా అంటే ఈయన 4000 అని. మరి 4000 అని ఇప్పుడు సంవత్సరం అయిపోయి ఎవడు దేకేటోడే లేడా? మరి ఓట్లు వేసేదాకా వేయించుకుని ఇప్పుడు మళ్ళీ సపరేట్ కుక్కని ఎట్లా మరి?
4000 పింఛన్ ఇస్తున్నారు.
4000 పింఛన్ లేదు మరి.
రాలేదు ఇంకా మరి.
ఎక్కడిది పింఛను?
మరి మన్మరాళ్ళు ఉన్నారా? మన్మళ్ళు మన్మరాళ్ళు నీకు
ఉన్నారు
మన్మరాళ్ళు ఉన్నారా?
మన్మలూరు మన్మరాలు.
మన్మరాలకి లగ్గం అయితే 1,00,000 రూపాయలు ఇస్తా, మీకేం తులం బంగారం ఇస్తాను మరి వచ్చిందా మీ ఇంట్లో ఇంకా?
ఇంకా బంగారం లేదు, ఏం లేదు, ఇంకేం లేదు. అసలు చేసినవానికి 6 నెలల నుంచి ఏడాది కింద పెళ్లి చేసినవానికి చెక్కలేదట. ఈ ఇప్పుడు చేసినవానికి ఎక్కడికి వస్తుంది?
అంతేనా?
పోయినసారి చేసిన వాళ్ళు ఇప్పుడు రైతు బంధువు పడు. మాకేదో 10 గుంటల భూమి ఉండి అది వేసుకుంటే ఇంత తినడానికాలు పైసలు లాగోడికి వెళ్తుండే. ఈ 2 ఏళ్ళ నుంచి అవి మారిపోయి మరి ఏమై
మరి కేసీఆర్ మంచి ఉండేనా పాలన, revanth reddy పాలన మంచి ఉందా?
ఇక మాకైతే అప్పుడు జర రైతు బంధు పడుతుంది, ఇప్పుడు లేదు.
ఎంత ఉంది పొలం?
పింఛన్లు ఉన్నదో 20-25 గుంటలు.
ఎంత ఉంది? వస్తున్నాను రైతు బంధు మరి.
రైతు బంధు ఎప్పటికీ ఇప్పుడు లేదు.
మరి ఇప్పుడు వచ్చిందా?
కేసీఆర్ ఉండగా వచ్చినాయి.
ఎంత వచ్చిందా కేసీఆర్ ఉండగా?
ఇప్పుడు 2 ఏళ్ళ
అదే 10,000 వచ్చింది.
10,000
పింఛన్ వస్తుందా నీకు?
వస్తుంది.
ఎంత వస్తుంది?
అదే 2,000.
4000 ఇస్తున్నాడు అది రేవంత్.
ఏం రాలే.
రాలే.
ఆడవాళ్ళకే పెట్టే బస్ పాస్ మాకు లేదా? Free bus.
Bus పెట్టేది, బస్సు ఎక్కితే లేవాడిపోకనే అవుతుంది.
revanth reddy ఏమి ఇవ్వలేడా మరి?
ఏమి ఇచ్చిండు? పాతయే మాకు నడుస్తున్నాయి.
4000 ఇస్తున్నాడు, ఎకరానికి 7000 ఇస్తున్నాడు.
ఏ ఈ నెల ఆ నెల ఈ నెల ఆ నెల ఈ నెల కూడా 2000 వచ్చినాయి.
ఇప్పుడు రేపు మాపు సంవత్సరం అవుతుంది మరి praja palana, ఏం చెప్తావు మరి?
ఇక సంవత్సరం అయితే ఏం చేస్తాం? ఇక తప్పుతుందా?
ఏం చేస్తాం?
ఏం చేసేది?
ఆయన దిగిపోయే వరకు అలా గిట్టి ఇస్తాడు 4000 మరి చెప్పలేము. ఇంకా 4 ఏళ్ళ నాడు
ఆయన ఏమని చేయని రైతు బంధు పింఛను ఇస్తే అయిపోతుంది.
ఇప్పుడు 6 గ్యారెంటీలు అందినాయి మీ ఇంట్లో కన్నా?
ఎవరికి వచ్చినాయి?
వచ్చినాయని చెప్తున్నా మరి.
ఇక బస్సుదే, ఆడోళ్ళకి బస్సుదే, ఇక వేరేది ఏం లేదు.
ఆ బస్సు ఎన్ని 6, 7 అయినాయి.
ఎన్నైనాయి
ఎన్ని అయినాయి? బస్సు తోటి కరెంట్ బిల్లు ఒకటి పింఛి
మరి? ఇటు పోయిన అందినాయని చెప్తున్నా కానీ ఇటు పోయిన అన్ని 6 గంటలు ఇచ్చిన అంటుంది కదా.
6 గ్యారంటీ ఇచ్చిండు. ఆనందంగా ఉన్నారు అందరు, ఏం బాధ లేకుంటున్నారు. ఆయన అన్ని పెద్ద మనిషి నాడు.
ఏంటిదే?
కేసీఆర్ ఉండగానే మంచిగా ఉండే. ఈ గిట్టవాటి నీళ్ళు కూడా దొరకలేదు ఏరకపోతే. ఆయన వచ్చినాకనే నీళ్ళు అయినాయి ఇవన్నీ.
ఇదంతా మంచిగా బతుకుతున్నాం ఇప్పుడు. ఈ రోడ్డు కూడా ఆయన్నే పోపించిండు.
revanth reddy ఏం చేయలే?
ఏం చేయలే ఇంతవరకు మా ఊరే ఒక చిన్న పైసా పని చేయలే.
పింఛన్ వస్తుందా?
వస్తుంది.
ఎంత వస్తుంది?
2000.
4000 ఇస్తా అన్నారు.
ఏ 4000 లేదు, బుడ్డ పైస లేదు, రైతు బంధు లేదు, ఏది లేదు, ఏది లేదు, ఏది లేదు,
ఎక్కడియ్యాలి? 4000 ఇస్తా అన్నాడు, అది ఇయ్యలేదు. రైతు బంధు అన్నాడు, అది లేదు.
ఏది లేదు.
ఎట్లుంది మరి? మంచిదా మంచిగా లేదా congress పార్టీ?
ఏ మాకు ఏ congress ప్రభుత్వం అయ్యా, ఏం ప్రభుత్వం లేదు, ఏం లేదు, ఏం లెక్క లేదు.
నేను అన్ని చేసినా అని చెప్పుకుంటున్నా కదా మరి.
ఏం చేయలేవాడు.
ఏ లేదా, ఏ చేయలేదయ్యా. ఒక ఆడోళ్ళకి మాత్రం బస్సు ఎక్కుతాడు చేసిండు.
వాళ్ళకొకటి తిరిగి బస్సు పెట్టిండు అంతే.
ఇచ్చిండు, ఏం చేయలేదు మరి, ఏమైనా చేయలేదు, అందరికి కనబడుతుంది. ఆయన ఏం చెప్తే ఏముందయ్యా?
ఏం లేదు. ఇంట్లో పోయి సర్వే చేసుకుపోతున్నాడు. ఎందుకో ఇది ఏం చేస్తున్నారు, బండ్లు ఎన్ని ఉన్నాయి, గోళ్ళ దాస్తుర్రా బల్ల దాస్తుర్రా, ఇది మాత్రము అన్నీ సర్వే చేసుకుపోతుండు.
ఇది ఉందా నీకు, అది ఉందా?
ఎగట చేసుకుపోతున్నాడు.
పింఛన్ వస్తుందా?
వస్తుంది అదే 2000 ఇయ్యలేదు, ఇస్తలేడు, ఇస్తలేడు.
ఎంత వస్తుంది? 4000 ఇస్తాను కదా వస్తే. పొలం ఉందా?
ఉన్నది ఒక ఎకరా, పడతలేదు, పడతలేదు.
రైతు బంధు పడుతుందా? ఉచిత బస్ ఎక్కుతున్నావు మరి?
మామూలు ఆడ ఎక్కనిస్తారు, పైసలు పెట్టుకొని ఎక్కాలి. ఇక ఏం పోయినా ఆడోళ్ళే పోవాలి, ఈ మేము పైసలు పెట్టుకొని పోవాలి.
మరి ఇప్పుడు ఎక్కడ చూసినా విజయోత్సవాలు జరుపుతుండు, అన్నీ నెరవేర్చినని revanth reddy
మరి ఏం చేస్తలేడు,
అన్నీ చేసిన అంటుండు కానీ.
ఏం చేస్తారు?
ఏం చేస్తలేడు.
మరి ఎట్లుంది praja palana, ఎట్లుందంటే ఏం చెప్తావు?
ఏం చెప్పాలి, ఇక ఉన్నది ఉన్నట్టు చెప్తాం. ఏ చేస్తేనేమో చేసిండని చెప్తాం, చేయకపోతే చేయలేదని చెప్తాం, అంతేగా.
ఇప్పుడు 6 గ్యారెంటీలలో ఎన్ని అందుతున్నాయి నీకు? 6 గ్యారెంటీలలో ఎన్ని అందుతున్నాయి?
ఏదందరే మాకు,
ఏదంతలే.
ఏదందరే మాకు, ఏదందరే సారు.
ఏదంతలే అన్న వచ్చినాయి అంటుండు మరి సార్.
ఏ మాకైతే ఏదందరే, మాకు ఏదందరే చెప్పుడే కానీ మాకు రైతు బంధు లేదు, ఏది లేదు.
ఎంత ఉంది పొలం? ఎంత ఉంది నీకు?
ఎవరికి ఉన్నది 2 ఎకరాలు ఉంది.
పడ్డా రైతు బంధు?
ఏ రైతు బంధు వాళ్ళే, ఏం వాళ్ళే, ఏది కాలే మాకు.
రుణమాఫీ అయిందా?
నాకేది కాలే సార్.
మరి ఇప్పుడు కేసీఆర్ మంచి ఉండనా, revanth reddy మంచి ఉండనా?
నీ కేసీఆర్ మంచిగా ఉంటే రామారావు తెలివి, కేసీఆర్ పని చేసిండు. రామారావు ఏమో తెలివి చేసిండు, కేసీఆర్ ఏమో పనులు చేసిండు. అన్నీ
పనులు చేసిండు, పంటలకు నీళ్ళు ఇచ్చిండు, నీళ్ళ సాధులు ఇచ్చిండు.
నీళ్ళు వచ్చినాయి, నీళ్ళు గీళ్ళు అన్నీ సర్వ చేసిండు ఆయన వాళ్ళ మీద.
ఇప్పుడు revanth reddy ఏడా సభ పెట్టినా కేసీఆర్నే తిడుతుంది కదా, మరి ఏం చెప్తావు revanth రెడ్డికి?
నేను చెప్పాలి, చెప్పాలి కదా. ఈ పని చేస్తాడు, ఏం చేస్తాడు, ఏం చేస్తాడు?
ఏం చెప్తలేడా? నీ పేరేం పేరే?
రాజు.
ఎట్లుంది praja palana, ఎట్లుంది congress పాలన ఎట్లుంది అంటే ఏం చెప్తావు?
ఇక అట్లే ఉంది, ఉన్నది ఉన్నట్టు ఉంది.
మంచిగుందా మంచిగా లేదా?
మంచిగా ఉంది. ఏది అన్నీ పెట్టిండు కదా.
ఏం పెట్టిండు ఏడుదాడా?
ఇది ఇస్తా అది ఇస్తా అని ఏది ఇవ్వకపోయా.
అన్ని చేసిన అంటుండు కానీ
ఇక ఆయన చేసిన అంటుండు కానీ చేసింది ఏం లేదు కదా.
ఎట్లుంది praja palana?
praja palana బాగాలే, ఏం బాగాలేదు. అంత ఆగమాగమే ఉంది. అన్ని 6 గ్యారెంటీలు ఎటు పోయినాయి, ఏది ఒప్పుకుని ఏది లేదు.
ఏ అన్ని ఇచ్చిన అంటుండు.
ఏమి ఇచ్చిండు? ఏమి ఇవ్వలే. ఓన్లీ కరెంట్ బిల్లు, ఇంకా రుణమాఫీ 2 లక్షల ఉన్నోళ్ళే మొత్తానికే కాలే. ఇక అది చేస్తే ఇండ్లు అన్నాడు మొన్న సంక్రాంతి, ఇది మొన్న జనవరి దీపావళికి సంక్రాంతి అది ఇండ్లు అన్నాడు, ఇండ్లు పోయినాయి.
ఇప్పుడు కరెంట్ బిల్ అంటే ఇప్పుడు ఇండ్లు, ఇప్పుడు మామూలుగా ఇప్పుడు సిటీలో ఇండ్లు కిరాయికి ఉన్న వాళ్ళు ఉంటారు. వాళ్ళు గరీబ్ వాళ్ళు అయితేనే కిరాయికి ఉంటారు.
అవును.
వాళ్ళ కరెంట్ బిల్ ఫ్రీ లేదు. అదేం బాగుంది అది? కరెంట్ బిల్ ఫ్రీ వచ్చింది అంటారు.
ఇప్పుడు పక్క రాష్ట్రాల్లో మొన్నటి వరకు ఎలక్షన్ ప్రచారం ఉండే, ఎటు చూసినా 6 గ్యారెంటీలు తెలంగాణలో అమలైనాయని చెప్తుంది. నిజంగా తెలంగాణలో 6 గ్యారెంటీలు అమలైనాయా?
లేదు, కాలేదు కాలేదు. గ్యాస్ వస్తుంది అంటారు, మాకు గ్యాస్ లేదు, గ్యాసే వస్తలేదు. గవే 40 రూపాయలు పడుతున్నాయి అప్పటి.
విజయోత్సవ సభలు జరుపుతుంది కదా మరి.
అదంతా వేస్ట్ అన్ని.
అదంతా వేస్ట్. ఇప్పుడు ఈ ఒక్కటి కరెక్ట్ చేయమను, కరెంట్ బిల్లు
అన్ని చేసినా అని చెప్తున్నా.
ఒక్కటి కరెక్ట్ చేయమను చాలు, నేను ఒప్పుకుంటా. praja palana బాగుందంట నేను, అదొక్కటి కరెక్ట్ చేయమను.
ఏం చేయలేనంత మరి సంవత్సర కాలంలో?
ఇప్పుడు ఈ కిరాయిలు ఉన్న వాళ్ళు ఎటు పోతారు? లేని వాళ్ళకి ఇబ్బంది అవుతుంది. ఉన్నోనికే కదా. ఇప్పుడు సొంత ఇల్లు ఉండి సొంత మీటర్ ఉన్నోనికే మీటర్ ఫ్రీ వస్తుంది. మరి కిరాయికి ఉన్న వాళ్ళకి ఎటు పోతారు వాళ్ళు? వాళ్ళే కట్టాలి, వాళ్ళే ఇబ్బంది అవుతుంది. ఏం బాగాలేదు praja palana.
ఇప్పుడు విజయోత్సవాలు జరుపుతుండు, సంవత్సరం పాలన పూర్తయిందని అన్ని చేసినామని. విజయోత్సవాలు మంచిగా జరపడానికి కాదా?
ఆయన అవసరానికి వాడుకో మాట్లాడుతున్న అంతే తప్ప ఇది ప్రజలకు ఉపయోగపడేది ఏమి లేదు. ఏ congress ఇప్పుడు లీడర్లు ఎవ్వరు వస్తారు, ఎవ్వరు వస్తలేరు. ఇల్లు ఇవన్నీ అడిగే వారికి ఎవ్వరు వస్తలేరు. ఇప్పుడు
సర్వే జరిపిల్లు కదా, కులగణన సర్వే.
సర్వే కులగల సర్వే చేసి ఏమున్నాయి అందులో? ఉన్నాయి కాడ పత్రాలన్నీ మన పేపర్కి ఇచ్చారుగా, నల్గొండలో పేపర్ మీద పడేసారు అట్లే.
ఆ వావర్ పడేసే పత్రాలు.